హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను ఎగ్ ఫ్రై ఏ విధంగా చేయాలనేది, ఆకుకూర ఎగ్ ఫ్రై ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఆకుకూర అంటే తోటకూర వేసుకుంటున్నాను నేను. తోటకూర ఎగ్ ఫ్రై ఏ విధంగా చేయాలనేది మీకు చూపిస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు కొన్ని వేసుకున్నాను. తర్వాత జీలకర్ర కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత ఉద్దిపప్పు కొంచెం వేసుకుంటున్నాను ఇప్పుడు. తర్వాత శనగబ్యాళ్ళు కూడా కొన్ని వేసుకుంటున్నానండి. ఇవంతా బాగా వేగాలి. ఆవాలు చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగాలండి. శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు వేసాం కదా, ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నానండి. ఇది కొంచెం కారంగానే చేసుకోవాలి, మరీ చప్పగా ఉంటే బాగుండదు. పచ్చిమిరపకాయలు వేస్తానే మూత పెట్టేయాలండి. అవి చిటపటమని ఎగురుతుంటాయి మీదకు, అందుకని ఈ విధంగా మూత పెట్టేసుకుని ఒకసారి చూసి వేగిన తర్వాత ఆయిల్లో పచ్చిమిరపకాయలు, తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కూడా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం వేయించుకుందామండి. ఇదంతా బాగా కలుపుకుందాం ఆనియన్స్ని ఒకసారి. పచ్చిమిరపకాయలన్నీ కలిసేలా కదా ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఇది రొట్టెల్లేకి, జొన్న రొట్టెలేకి కానీ, సద్ద రొట్టెలేకి కానీ, చపాతీలేకి కానీ బాగుంటుంది. ఈ ఆనియన్స్ వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుందామండి, తొందరగా వేగుతాయి ఆనియన్స్. అందువల్ల ఈ విధంగా అయితే ఎప్పుడైనా కానీ మీకు ఏదైనా టిఫిన్ తొందరగా కావాలనుకుంటే ఆకుకూర కొంచెం ఉన్నా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఆకుకూర ఎగ్ ఫ్రై. తర్వాత ఆనియన్స్ వేగేదానికి మూత పెట్టేసుకున్నానండి ఈ విధంగా. చూడండి, ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఈ పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకుందామండి. ఎప్పుడు ఒకే విధంగా లేకుండా ఆకుకూర తాలింపు అనుకోకుండా ఈ విధంగా ఎగ్గు ఆకుకూర వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఒక గుప్పెడంత ఆకుకూర అండి కడిగి పెట్టుకున్నాను, అది వేసేసుకుంటున్నాను. మేమైతే ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇప్పుడు కొంచెమే చేసుకుంటున్నానండి. జనాభా ఎక్కువ ఉండే వాళ్ళైతే ఆకుకూర కూడా ఒక రెండు కట్టలు వేసుకొని ఎగ్స్ కూడా ఒక అర డజన్ వేసుకుంటే చాలామందికి అవుతుందండి, ఒక ఆరు ఏడు మందికి కావచ్చు. ఆకుకూర అంతా ఈ విధంగా కలిపేసుకొనేసి మూత పెట్టేసుకుందాము. ఆకుకూర బాగా మగ్గాలండి, కాడలతో సహా మగ్గాలి. ఆకుకూర అయితే తొందరగా వేగిపోతుంది కానీ కాడలు తొందరగా వేగవండి. అందుకని ఇది కొంచెం బాగా వేయించుకుందాము ఆకుకూరను. ఇది అంతా వేగిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. తొందరపడి వేసుకోకూడదండి ఎప్పుడు కూడా, ఏగవు అప్పుడు ఆకుకూర అయితే ఏగదు. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఆల్రెడీ ఆకుకూర వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ వేసుకుందాం మనము. నేను రెండు ఎగ్స్ మాత్రమే వేసుకుంటున్నానండి.
ఇవి రెండు కొట్టేసుకొని వేసేసుకుందాము. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఎవరు కొంతమంది ఒట్టి ఎగ్గు తాలింపు ఇష్టపడరు, ఎగ్ ఫ్రై ఇష్టపడరు, ప్లస్ వచ్చి ఎగ్స్ కూడా కొంతమంది తినరు కదండి. ఈ విధంగా చేసుకొని వాళ్ళకి తెలియకుండా కూడా మనం పెట్టేయచ్చండి. ఈ విధంగా ఏమంటే ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఆకుకూరలో కలిసిపోయేటట్లు తిప్పుకోవాలండి. ఎక్కడ కూడా ఎగ్ వేసామనేది లేకుండా బాగా ఆకుకూరలో కలిసిపోవాలి ఇది ఎగ్స్, అప్పుడే చాలా బాగుంటుంది. సన్నగా ఇట్లా తిప్పేసేటప్పుడు సన్నగా అయిపోతాయండి ఇట్లా. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత గరం మసాలా వేసుకుంటున్నాను. సాల్ట్ అప్పుడు కొంచెం వేసాను కాబట్టి ఇప్పుడు చూసి వేసుకుందామండి. గరం మసాలా ఒక చిన్న స్పూన్తో స్పూన్ వేసుకున్నాను. కారం వచ్చి కాలు స్పూను, టేస్ట్కి మాత్రమే వేసుకుంటున్నానండి కారము. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఇది మరీ చప్పగా ఉంటే బాగుండదని కొంచెం కారం వేసుకున్నాను. తర్వాత ఇదంతా కలుపుకున్న తర్వాత మిరియాల పొడి కొంచెం వేసుకుందామండి. ఎందుకంటే ఎగ్స్ వేసాము కదా, కొంచెం నీసు వాసన లేకుండా ఉండడానికి కొంచెం మిరియాల పొడి వేస్తే బాగుంటుందని వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఈ విధంగా బాగా అంటే ఏ వేయించుకునేటప్పుడు సన్న మంట మీద పెట్టుకొని బాగా వేయించాలండి. వేగితేనే అది ఆకుకూరలేకి ఈ ఎగ్స్ కొట్టేసాం కాబట్టి ఇదంతా కలిసిపోయేటట్లు సన్నగా పెట్టుకొని మంట వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి. అసలు మనం ఆకుకూరలో ఎగ్ వేసామనే ఇది కూడా ఫీలింగ్ కూడా లేకుండా ఉంటుంది, అంత బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చూస్తున్నానండి, దీంట్లో ఏమైనా సాల్ట్ తగ్గిందా ఏం తగ్గిందని. అన్నీ సరిపోయాయండి. చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉందని చెప్తున్నాను. చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు ఈ విధంగా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఎగ్స్ తిన్న వాళ్ళు కూడా బాగా తింటారనమాట. ఈ విధంగా తాలింపులో మంచి ఆకుకూరలు కూడా ఆకుకూరలు కూడా చాలా మంచివి కాబట్టి ఈ విధంగా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా మంచిదండి. హెల్తీ ఫుడ్ ఇది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.